ఆ బాలకు ఏమో తెలుసు, రాగిట్ల పండుగ అంటే నాకు తెలవకపాయే, మరి నాకు తోడ పుట్టిన వాళ్ళు ఒక్కరన్న లేకపాయే, నాను బందుకు జరిగి ఆ బాల బాధపడుతున్నదమ్మా. ఆ పెద్ద మనుషులు ఏమన్నారు, ఓ బిడ్డ నీకెందుకు లేదే బిడ్డ, నీ తల్లి నీ తోటి చెప్పలేదా, మొద్దులోనే నీకు ఇద్దరు అన్నగాళ్ళు ఉన్నారు, ఇద్దరు వదినమ్మలు ఉన్నారన్నారే అమ్మ. పన్నెండు సంవత్సరాల పొద్దు కాబోతున్నది, ఒక్కనాడన్న నా తల్లి నాకు చెప్పకపాయే, ఇప్పుడే నా తల్లి బేటికి నేను పోతనాని ఆ బాలనాయన్న. అయ్యో ఏడు కమ్మల గుడిసె బేటికి రామ రామ,
రామ రామ
ఏడు కమ్మల గుడిసె వేదికి రామ రామ
అయ్యో బాల కూడా చేరవచ్చే రామ రామ.
రామ రామ.
బాలగూడ చేరవచ్చే రామ రామ.
ఆ పిల్ల పురూప సుందరి అగో అచ్చెర్రాకడితోని ఇంట్లోకి పోతలేదమ్మా అని పిలుస్తలేకపాయే. అచ్చే రాకడితోని ఎర్రటి ఎండల్ల గుమ్మడి పండు ఎప్పుడైతే నిలబడ్డదో, నా బిడ్డను ఎల్ల ఎవరేమన్నారు, నా బిడ్డను చదివియ బల్లల్లో ఎవరేమన్నారు, సిలకల్ల నా ముఖం సిలకల్ల నా బిడ్డ ముఖం చిన్నబోయి ఉన్నదాని ఆ బిడ్డ ఆ కన్న తల్లి శకుంతలవ్వ బిడ్డ వేడికచ్చి, అయ్యో బిడ్డ రావే బిడ్డ, ఆ బిడ్డ అయ్యో బిడ్డ రావే బిడ్డ, బిడ్డ బిడ్డ నీకన్నా ఎక్కువ
బిడ్డ రాయ బిడ్డో బిడ్డ, బిడ్డ రాయ బిడ్డో బిడ్డ,
లే
బిడ్డ
నీకన్నా ఎక్కువ బిడ్డ
ఇట్టాట బిడ్డ
బిడ్డ నాకు ఎవ్వరమ్మా బిడ్డ,
నాకు ఎవరమ్మా బిడ్డ.
నా బిడ్డ ఎర్రటి ఎండల్ల గుమ్మడి బండోలను ఇంటి ముంగంట నిలబడ్డో బిడ్డ, ఎండల్ల ఎండ కొడతాను బిడ్డ, ఇంట్లో పోదాం రాయవ్వ
నేను రాను. అయ్యో తల్లి రావే తల్లి, నన్ను కన్నా తల్లి,
రాయే తల్లి.
తల్లి రాయే తల్లి, నన్ను అన్నా తల్లి,
అమ్మా నువ్వు కన్నా బిడ్డను నేను ఉన్ననే అమ్మా.
నువ్వు అన్నా బిడ్డను నేను ఉన్ననే అమ్మా.
చదివియ పాఠశాల నన్ను వడగొట్టినవు గాని తల్లి, మరి నాకు నేను వచ్చేటి తొవ్వ లోపల ఇద్దరు పెద్ద మనుషులు నాతోటి ఒక్క మాట అన్నరే అమ్మా.
ఏమని బిడ్డ?
రాగిట్ల పండుగ అంటే నాకు తెలవక వాళ్ళను అడిగిన కర్మానికి చూసిన ఓ బిడ్డ, నీకు ఇద్దరు అన్నయ్యలు నీకున్నారు, ఇద్దరు వదినమ్మలు ఉన్నారా అని వాళ్ళు నాతోటి చెప్పిండ్రే అమ్మా. అమ్మా అన్నగాళ్ళు నాకు నాకు ఉన్నారట,
అన్నగాళ్ళు నాకు నాకు ఉన్నారట.
లేరు బిడ్డ.
ఎందుకొరకే తల్లి పన్నెండేళ్ల పొద్దుగా పోతున్నది, ఒక్కనాడన్న నాకు చెప్పకపోతివి. అన్నలున్నా ఆశలున్నా పెట్టిపోయకున్న గాని పేరున్నదాలనుకుంటారే అన్నా.
శివ శివ
నీకు దండం పెడతనే తల్లి, ఒక్క రెండు రాగిట్లు కనిపించి అన్నయ్యల వేడికి నన్ను తీసుకపోతే వాళ్ళ చేతికి నేను రాగిట్లు కట్టి వస్తా, వద్దు అంటున్నావు కదా, నేను ఇంట్లోకి రాను, నీ చేత నేను అన్నం తినను, నేను మంచి నీళ్లు తాగనే అమ్మా.
శివ శివ. అయ్యో బిడ్డ రావే అపూరూప, అయ్యో బిడ్డ రావే అపూరూప, బిడ్డ నిన్ను నేను కన్నా గాని బిడ్డ నీ రాతగానా లేదు.
సిరిమల్లె జాజి మరమల్లె జాజి సిరిమల్లె జాజి మరమల్లె జాజి
అయ్యో అన్నగల్లా జోలి బిడ్డ, బిడ్డ నీకెట్లా వచ్చిన బిడ్డు, బిడ్డ చిన్ననాడు చిన్న బిడ్డు, నువ్వు పెద్దనాడు పెద్ద బిడ్డ.
సిరిమల్లె జాజి మరమల్లె జాజి సిరిమల్లె జాజి మరమల్లె జాజి
అయ్యో అల్లవీన మన్ను వాడా, అయ్యో అల్లవీన దుమ్ము వాడా, నా బిడ్డ అల్ల జోలి నీకెట్లా వచ్చింద బిడ్డ?
సిరిమల్లె జాజి మరమల్లె జాజి
ఒక మర్చిపోయిన రాజ్యాన్ని మళ్ళా అది చేసిన వానే అమ్మా.
ఆ
నన్ను లంజాని నన్ను అన్నరా, నన్ను దొంగని నన్ను అన్నరే, అయ్యో కట్టుకున్న పెళ్ళ ఓలే నన్ను కాలెత్తి తన్నిన్నారు, అయ్యో చేసుకున్న పెళ్ళ ఓలే నన్ను చెయ్యెత్తి కొట్టిన బిడ్డ.
సిరిమల్లె జాజి మరమల్లె జాజి సిరిమల్లె జాజి మరమల్లె జాజి సిరిమల్లె జాజి మరమల్లె జాజి
నా బిడ్డ అల్ల జోలిపాడుగాను నా బిడ్డని అన్నగల్లు లేరు అన్నగాని అమ్మ నాకిద్దరు అన్నగల్లు ఉన్నారాట. చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద నేను అల్లకు ఏడాదికొక్కసారి తోడ పుట్టినోళ్లకు రాకీడు కట్టత్తరాటనే అవ్వా.
ఆ
మరి దండం పెడితేనే నన్ను తీసుకోబొమ్మ అని అల్ల మొఖాలు నేను చూసత్తనా అని రాకెట్టు కడతానా అని ఎప్పుడైతే వలకంగనే ఏడు కమ్మల గుడిసెలోపడా నువ్వెందుకంటే ఎన్నేళ్లకున్న ఏరు తప్పది, నూరేళ్లకున్న సాగు తప్పది, కాడే కన్న తండ్రి అగ్గే బంధు అన్నారు. నా బిడ్డ మనం వచ్చగల్లం కాదు పుచ్చగల్లం కాదు బిడ్డ, ఇక ఇప్పుడు చెప్తాయినే నా బిడ్డ ఇదే కుంతలగిరి పట్టమే మన రాజ్యము.
అమ్మా
అగో మీ తండ్రి పేరు కుంతలేశ్వర మహారాజు, అగో తోడ పుట్టినోళ్ళు నీ అన్నగాడు, అగో సూర్యకాంత మహారాజు చంద్రకాంత మహారాజు నీ అన్నలు ఉన్నారు. అగో మీ వదినలు పెద్ద వదిన సూర్యప్రభ, చిన్న వదిన చంద్రప్రభ. రక్షక బంధం అంటేనే రాకిట్ల పండుగ బిడ్డ. అగో కులభేదం లేకుండా అగో తోడ పుట్టిన అన్నగల్లకు రాకిట్టు కడితే నాకు తవ్వంత అడవిల్ల లేదు, అగో మొలకంత మొగోడు ఉన్నాడు కానీ తల్ల తవ్వంత అడవిల్ల లేదా అని నేను దేవునికి పూజలు కడితే అగో నా కడుపులో కూడా నువ్వు పుట్టినవే బిడ్డ. నువ్వు పుట్టిన వాళ్ళు నా బిడ్డ మూడు రోజులప్పుడే అగో మీ తండ్రి చచ్చిపోయిండు. మన వంశం అందు నాగో బొందదానే ఉన్నది కానీ కాట్న దానం అన్నది లేదు. ఒక్క గంట, రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు అగో ఏనాడు కనుక నీ అన్నగల్లు రాలేదు, నీ వదిన రాలేదే బిడ్డ.
సుంకరి మల్లన్నం తోలితే నీ అన్నగాళ్ళు శుతిగతులు ఎయ్యలేదు, చుట్టుండలేదు, అగ్గి కొర్రాయి పట్టలేదు, బొందకు జాగియలేదు. అగో నిన్ను తీసుకొని పోయి కొడుకులారా మీ కాళ్ళు మొక్కుతారా, మీ తండ్రి చచ్చిపోయిండు, అగో బొందదానం చేసుకుంటూ రారా అగ్గి కొర్రాయి పడుతూ రమ్మంటే అగో ఎట్ల పడితే అట్టనే తిట్టిండ్రు కొట్టిండ్రు నా బిడ్డ. అగో బిడ్డ అయిన నువ్వే అయినావు, కొడుకైన నువ్వే అయినావు బిడ్డ. అగో నీ చేత మీ తండ్రి వీణ మూడు దోషిల్ల మన్నే పిచ్చిందే అవ్వా. నా కొడుకులు నన్ను కాదన్నారు, నా కోడన్ను కూడా కాదంటారా అని పశువిల్ల కసిగా నువ్వు ఉన్నావు నా బిడ్డ. పాలు పోసి సాదుకుంటారా అని మీ వదిన దగ్గర పోతే ముసల్తనానికి దసరా కన్నట్టు పోరి కన్నవే లంజన్నారు, లవ్ కన్నారు, దొంగన్నారు నా బిడ్డ. నా కొడుకులు నన్న కాదన్నారు, కోడళ్ళు కాదన్నారా అని ఇక నేను రాజ్యం విడిచి నేను వెళ్ళిపోతంటే పట్ట మీద ప్రజలు కన్నతోడు చూసిర్రు. ఓ తల్లి మా కష్టం వచ్చిన రోజు, మాకు బాధలు వచ్చిన రోజు ఇంటికొక ఎకరం ఇచ్చిండ్రు. అగో నువ్వేడికి పోతావు అని అగో ఏడు కమ్మల గుడిసె వేసిర్రు. గుడిసెలో కూడా నిన్ను పెంచి పెద్ద చేసిన బిడ్డ. బిడ్డ నీ అన్నగాళ్ళు మంచోళ్ళు కాదవ్వా అని ఎప్పుడైతే వలుకుతుంటే చూసినవా, అగో తీసుకుపోతున్నా తీసుకుపో, లేకపోతే లేదా అని ఎప్పుడైతే వలకంగానే అగో నా బిడ్డ, అగో నా గుణమేందో నీ అన్నగల్ల గుణమేందో నువ్వు చూస్తూ బిడ్డ అని కోట్ల ఇంటికి పోయింది. రెండు రాకెట్లు కొనిచ్చి ఇక పోదాంపాయే బిడ్డ అని ఈ వల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో ఈ అల్ల నేరడి అల్ల నేరాడి అల్లల్లో నేరల్లో ఈ వాడికెళ్ళి రా కన్న తండ్రి అల్లల్లో నేరల్లో
ఆడికెళ్ళిరా కన్న తల్లిరా అల్లల్లో నేరల్లో
అయ్యో ఒక్క ఎవడా ఉన్నది అల్లల్లో నేరల్లో
ఒక ఎవడో పోత ఉన్నది అల్లల్లో నేరల్లో
అయ్యో రెండు ఎవడా పోత ఉన్నదే అల్లల్లో నేరల్లో.
రెండు ఎవడో పోత ఉన్నది అల్లల్లో నేరల్లో.
ఆ బిడ్డనుగా పట్టుకున్నది బిడ్డగో కచ్చేరి వినాగో ఇద్దరు ఊకున్నారని అన్నగాళ్ళు.
ఆయన ఈ కొంపకు మా నాయన ఎందుకు వస్తాడు కానీ
ఏయ్ నాది అడక తిన కొంప అనే
అగ్గో నన్ను ఇయ్యక ముందు నీకే ఉన్నదిరా పొట్టోడా.
నువ్వేం తెచ్చినాడు దానివే?
పాట తెచ్చిన, పీట తెచ్చిన, రోలు తెచ్చిన, రోకలు తెచ్చిన, కూలర్ తెచ్చిన, కుక్కర్ తెచ్చిన, గ్యాస్ తెచ్చిన, గ్రైండర్ తెచ్చిన, లడ్డు పెట్టిన, దినాల గుడ్డు పెట్టిన.
కానీ పిల్లలు మాత్రం చేయలే.
ఆయనకి మొగతనం లేదు, నాకు సుఖతనం లేదు, పిల్లలు ఎత్తవుతారా బతుకోడా.
అయ్యో
వారి నువ్వు అరుడు ఎందుకు అన్నావు? అది నీ మొగతనం లేదనమంటే ఇది నీకు సుఖదానం లేదంటే వారి ఈడు దేవదాసాయి తిరుగుతాడు గా ఇంటి పక్క గీత గుడిసె కట్టుకోరన్న అన్న కరవానికి ఇయ్యల్లా మమ్మల్ని మాలల్లికి పుడతావు నువ్వు తెల్లారి వరకు గుడిసె విక్కొని పోవాలి.
పోతా గంట సేపు అవుతుంది.
అయిపోయా.
అమ్ములు, మన ఇంటికి ఎవరు వచ్చిర్రో చెప్పి.
ఆ.
మీ బాపు రాలే,
ఎవరు వచ్చిన వాళ్ళు చెప్పలేవు ఎందుకట?
మా చెల్లె రాకెట్ కట్టడానికి.
ఇక దాన్నే ఉంచుకోర్రా, మేమే పోతాం.
ఏయ్, నా చెల్లెన్నే ఉంచుకుంటానే.
కానీ నీకు తెలివి ఉన్నదిరా.
ఆ.
మూడు రోజుల పిల్లప్పుడే ముద్దించుకుంటే ముద్దసంటి మీ బాబు చచ్చే.
ఆ.
ఇప్పుడు అది రాకిడి కడితే మీ అన్నదమ్ముల చేతిలో కాళ్ళలో పడిపోతే మీ ముడ్డి కింద బోలబెట్టి ఎవడెత్తిపోయాలి?
ఆ.
నువ్వు
ఈ మా పోసబావి ఇంటికి పోతా.
ఆడేవాడు
ఆగ మా పెద్దక్క పెనిమిటి ఈ కొంపకాయన అత్తడా?
ఎన్నరు రాకపాయే.
నేను పోతేనే ఒకసారి మూడు నెలలు ఉంచుకున్నాడు, ఒకసారి మూడు నెలలు ఉంచుకున్నాడు.
మీ అవ్వగారింటికి పోతున్నట్టు కాదే.
నువ్వు అనుమాన పోతావని ఇటు చెప్పి అటు పోయినా.
చెప్ప కేవలకు.
సరే సరే, మరి నేను ఇప్పుడు ఏం చేయాలనే?